డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ కు ప్రెసిడెంట్ బైడెన్ మద్దతు తెలపడంతో ఆమె ప్రచారంలో దూసుకుపోతున్నారు. మిల్వాకీలో తొలి ఎన్నికల ప్రచారం నిర్వహించిన కమలా హ్యారిస్ ట్రంప్ పై విరుచుకుపడ్డారు. ట్రంప్ బారి నుంచి అమెరికాను రక్షించేందుకు తాము పోరాటం కొనసాగిస్తామన్నారు. ఇక కమలా హ్యారిస్ కు మద్దతు పెరుగుతుండటంతో ట్రంప్ బృందం అప్రమత్తమైంది. పార్టీ శ్రేణులంతా అప్రమత్తంగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు జారొద్దని ఆదేశాలు జారీ చేసింది. జాత్యహంకార, లింగ వివక్ష వ్యాఖ్యలు చేయొద్దని సూచనలు చేసింది. ట్రంప్ కు కమలా హ్యారిస్ గట్టి పోటీనిస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే ఆయన బృందం జాగ్రత్త పడుతున్నట్లు తెలుస్తుంది.
అమెరికా అధ్యక్ష రేసు నుంచి బైడెన్ తప్పుకోవడంతో ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా దాదాపు కమలా హ్యారిస్ పేరు ఖరారైనట్టు తెలుస్తోంది. ట్రంప్ను ఓడించాలంటే కమలా హ్యారిస్ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలంటూ ఇప్పటికే చాలా మంది డెమోక్రాట్లు అభిప్రాయపడుతున్నారు. అంతేకాక కమలా హ్యారిస్కు ప్రెసిడెంట్ బైడెన్ కూడా మద్దతు తెలిపారు. ఇక ఆగస్టులో జరగనున్న డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధుల సదస్సులో మెజారిటీ సభ్యులు కమలా హ్యారిస్కు మద్దతిచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అమెరికా ఉపాధ్యక్షురాలిగా కొనసాగుతున్న ఆమె తొలిసారిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తొలి ప్రచారంలోనే ఆమె తన ప్రత్యర్థి రిపబ్లిక్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. దేశ భవిష్యత్తు కోసం ఎన్నికల్లో తాము పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. విస్కాన్సిన్లోని మిల్వాకీలో కమలా హ్యారిస్ ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. నవంబర్లో జరగనున్న ఎన్నికల్లో ట్రంప్ బిలియనీర్లు, పెద్ద పెద్ద సంస్థల మద్దతుపై ఆధారపడుతున్నారని, ప్రచారం సహకారం కోసం వారితో బేరసారాలు జరుపుతున్నారని ఆరోపించారు. తన ప్రచారానికి విరాళాలు ఇచ్చిన వారికి చమురు కంపెనీలు ఇస్తామని హామీ ఇస్తున్నారని, కానీ తమ పార్టీ అలా కాదన్నారు. తాము ప్రజాశక్తితో ప్రచారం చేస్తున్నామని, అధ్యక్ష ఎన్నికల చరిత్రలోని ఇరవై నాలుగు గంటల్లోనే భారీ ఎత్తున విరాళాలు అందాయన్నారు. ప్రజల మద్దతుతోనే అది సాధ్యమైందని, ప్రజా ప్రయోజనాలే తొలి ప్రాధాన్యంగా తాము పాలన అందిస్తామని కమలా హ్యారిస్ తెలిపారు. ట్రంప్ అమెరికాని వెనక్కి తీసుకువెళ్లాలని కోరుకుంటున్నారని, కానీ తాము అలా జరగనివ్వమన్నారు. అమెరికన్ల భవిష్యత్తు తరాల కోసం, స్వేచ్ఛ కోసం పోరాడతామన్నారు. అమెరికన్లంతా తుపాకీ, హింస భయాలు లేకుండా స్వేచ్ఛగా జీవించాలన్నారు. ఇక అమెరికాలో ఎప్పటి నుంచో వివాదాస్పదంగా ఉన్న అబార్షన్లపైన కమలా హ్యారిస్ కీలక వ్యాఖ్యలు చేశారు. తమ శరీరాలకు సంబంధించి నిర్ణయం తీసుకునే హక్కు మహిళలకు ఉంటుందని, వారేం చేయాలో చెప్పే హక్కు ప్రభుత్వాలకు ఉండదన్నారు. అబార్షన్లపై నిషేధం విధించాలన్న ట్రంప్ ఆలోచనలను తాము అడ్డుకుంటామని కమలా హ్యారిస్ హామీ ఇచ్చారు. డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా కమలా హ్యారిస్కు మద్దతు పెరుగుతుండటంతో ట్రంప్ బృందం అప్రమత్తమైంది. బైడెన్ తప్పుకొని కమలా హ్యారిస్ అధ్యక్ష రేసులోకి రావడంతో డెమోక్రాట్లలో కొత్త ఉత్సాహం నెలకొంది. ఈ నేపథ్యంలోనే రిపబ్లికన్ పార్టీ తమ శ్రేణులకు లేఖ రాసినట్టు తెలుస్తోంది. పార్టీ శ్రేణులంతా అప్రమత్తంగా ఉండాలని, కమలా హ్యారిస్ వైఫల్యాలను ఎండగట్టాలని లేఖలో పేర్కొంది.
గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు ట్రంప్కు అనుకూలంగా మారాయని ప్రచార బృందంలోని కీలక సభ్యుడు టోనీ ఫ్యాబ్రిజియో లేఖలో తెలిపారు. సర్వేలన్నీ ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయని, కానీ స్వల్పకాలంలో పోల్స్ అన్నీ హ్యారిస్ వైపు మొగ్గు చూపే అవకాశం కూడా ఉందన్నారు. తమ అభ్యర్థిని అధికారికంగా ఎన్నుకోవడానికి జరిగే డెమోక్రటిక్ పార్టీ జాతీయ సదస్సుకు ముందే ఇది జరగొచ్చని ఆయన అంచనా వేశారు. దీన్ని హ్యారిస్ బృందం తమ అవకాశంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందన్నారు. పోల్స్లో ఆధిక్యం కనబరిచినంత మాత్రాన హ్యారిస్ గెలుస్తారని విశ్వసించాల్సిన అవసరం లేదని, బైడెన్ హయాంలో ఆర్థిక వ్యవస్థ నెమ్మదించడం, అధిక ద్రవ్యోల్బణం, నేరాలు, సరిహద్దుల్లో చొరబాట్లు, పెరిగిన ఇళ్ల ధరలు, రెండు యుద్ధాలు వంటి విషయాలను ఓటర్లు మరవబోరని తెలిపారు. వీటన్నింటిలో బైడెన్కు సహాయకురాలిగా హ్యారిస్ పాత్ర కూడా ఉంటుందనే విషయాన్ని విస్మరించబోరని పేర్కొన్నారు. అంతేకాక కమలా హ్యారిస్పై ఎట్టి పరిస్థితుల్లో నోరు జారొద్దని తమ సభ్యులకు రిపబ్లికన్ పార్టీ సూచించింది. ఆమెపై జాత్యహంకార, లింగ వివక్ష వ్యాఖ్యలు చేస్తే చిక్కుల్లో పడతామని తెలిపింది. అధ్యక్షుడు బైడెన్ పాలసీల్లో ఆమె వైఫల్యాలను మాత్రమే ప్రశ్నించాలని సూచించింది. మరోవైపు ఎన్నికల ప్రచారంలో జాగ్రత్తలు వహించాలని ట్రంప్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల పెన్సిల్వేనియాలో ఆయనపై హత్యాయత్నం జరగడంతో జాగ్రత్తగా ఉండాలని ఆయన నిర్ణయించారు. ఇకపై బహిరంగ ఎన్నికల ప్రచారానికి దూరం కానున్నారని తెలుస్తోంది. భద్రతా కారణాల దృష్ట్యా ట్రంప్ ప్రచారాన్ని ఇండోర్ ప్రదేశాలకే పరిమితం చేయాలని ఆయన బృందం భావిస్తోంది. ఒకవేళ బహిరంగ ప్రచారానికి వచ్చినా రాకపోకల కట్టడికి వీలున్న చిన్నపాటి స్టేడియాల్లో ప్రచారం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం ఆయన గతంలో భారీ సంఖ్యలో బహిరంగ ప్రచారాలు నిర్వహించారు. వాటికి భారీ మద్దతు లభించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం కోసం భారీ సభలు నిర్వహించేందుకు భద్రత కల్పించాలని కోరగా అందుకు సీక్రెట్ సర్వీస్ నిరాకరించినట్లు తెలుస్తోంది. ట్రంప్పై హత్యాయత్న ఘటనకు సంపూర్ణ బాధ్యత వహిస్తూ ఆ దేశ secret service director Kimberly Cheatle తన ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ తరుణంలోనే ట్రంప్ సైతం బహిరంగ ప్రచారానికి దూరం కానున్నట్టు ప్రచారం జరుగుతోంది. మాజీ అధ్యక్షునికి భద్రత కల్పించడంలో జరిగిన వైఫల్యానికి బాధ్యత వహిస్తున్నానని, భారమైన హృదయంతోనే రాజీనామా నిర్ణయం తీసుకున్నానని తెలిపారు. ట్రంప్పై కాల్పుల ఘటనకు సంబంధించి చట్టసభ సభ్యులు భద్రతా వైఫల్యంపై కింబర్లీని నిలదీశారు. సరైన సమాధానాలు ఇవ్వలేకపోయిన ఆమె ఆ మరుసటి రోజే సీక్రెట్ సర్వీస్ డైరెక్టర్ పదవి నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నారు.